సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 65 లక్షల కుటుంబాలకు పైగా ఆస్తి కార్డులు మీరు చూసుకున్నట్లయితే ఈరోజు survey of villages and mapping with improvised technology in village areas పథకం swamitva పథకం కింద ప్రధానమంత్రి narendra modi ప్రజలకు ఆస్తి కార్డులను పంపిణీ చేశారు. వర్చువల్ విధానంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన దాదాపు 65 లక్షల మందికి పైగా కార్డులు అందించారు. ఈ పథకం కింద దేశంలో 10 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 230 జిల్లాల్లో లబ్ధిదారులకు కార్డులు అయితే అందించారు. గ్రామీణ ప్రజలకు సాధికారత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం స్వామిత్వ పథకాన్ని ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. నేడు మొత్తం 50,000 గ్రామాల్లో లబ్ధిదారులకు ఈ పథకం కింద ప్రయోజనం కలిగింది. ఈ సందర్భంగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన అయితే ఉద్దేశించి మాట్లాడారు. ముఖ్యంగా ఒడిస్సా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ ముఖ్యమంత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. లక్షలాది మంది ఈ పథకం ప్రయోజనాలు పొందుతూ ఉన్నారన్నమాట. 5 ఏళ్ల క్రితం కేంద్రం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇన్నాళ్లలో 1.5 కోట్ల మందికి స్వామిత్వ ఆస్తి కార్డులు పంపిణీ చేశారు. ఈరోజు మరో 65 లక్షల మంది కార్డులు అయితే ఇచ్చారు. దీంతో గ్రామాల్లో 2.25 కోట్ల మందికి తమ ఇంటికి సంబంధించిన ఆ శాశ్వత ఆస్తి కార్డులను అయితే పొందారనమాట. సో ఈ విధంగా ఆస్తి కార్డులు పొందడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే వీరి ఇల్లు ఉన్నాయో వీరు ప్రత్యేకంగా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఈ ఆస్తి కార్డులతో లోన్లు అయితే తెచ్చుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఈ కొత్తగా వారి హక్కులు వారికి ఇస్తూ కేంద్ర ప్రభుత్వం స్వామిత్వ పేరుతో రిజిస్ట్రేషన్ చేసి అయితే కార్డులు అయితే ఇస్తుంది, ఆస్తి కార్డులు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. సో నెక్స్ట్ ఫేజ్లో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.